వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నవంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోని కేతువు, సప్తమందు రాహువు, అలాగే షష్టమందు శని వక్రత్యాగము, నవమ స్థానమందు గురువు వక్రీకరించి ఉండడం, లాభస్థానమందు కుజుడు, అలాగే తృతీయ స్థానమందు రవి, బుధ మరియు చతుర్థంలో శుక్రుడు. వెరసి చూసినట్లయితే గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి, గ్రహ సంచారము అనుకూలంగా ఉంది. గతి వేరు, సంచారం వేరు. ఎందుకనంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఒక్క గురుబలము తప్ప అన్నీ కూడాను అనుకూలంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీరు ఏవైతే ప్రణాళిక పెట్టుకుంటారో ఆ ప్రణాళికని మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి సమయం ఈ యొక్క కన్యా రాశి వారికి గోచరమవుతుంది. అనుకూలంగా ఉండే సమయాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్న 15 రోజుల్లో 9 రోజుల పాటు మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయము. మరియు తృతీయమందు రవి, చతుర్థ శుక్రుడు, షష్టమందు శని వక్రీకరించి ఉండడం, ఆ శని వక్రత్యాగం చేయడం, లాభస్థానమందు కుజుడు స్తంభించి ఉండి జనవరి 25వ తారీఖు వరకు కూడా ఉండడం. ఈ కారణం చేత గోల్డెన్ టైం అనేటువంటిది కన్యా రాశి వారికి ప్రారంభమైంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీ మీ ప్రణాళికలు ఏవైతే పెండింగ్లో ఉండి చేసుకోవాలని అనుకుంటారో ఆ పనులకి శ్రీకారం చుట్టండి. మీరు ఏదైతే కొత్త పనులు శ్రీకారం చుడతారో ఇది అనుకూలమైనటువంటి సమయము. మంచి యోగ స్థానంలో ఉంటారని చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నూతన ప్రాజెక్టులు రావడం, తద్వారా ప్రాజెక్టులు అన్నీ కూడాను మీకు భవిష్యత్తులో లాభదాయకంగా ఉండడం, ఏజెంట్స్ కూడాను మీరు అనుకున్నదే తడవుగా మీ యొక్క మాటకి కట్టుబడి అన్నీ కూడాను ప్లాట్లన్నీ కూడాను సేల్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా రైతులు ఏదైతే పంట వేస్తారో దిగుబడి వచ్చే సమయానికి మీకు అధిక లాభాలు కలుగుతాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగార్థులకి, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది, ప్రమోషన్లు ఉంటాయి, బదిలీల కోసం చేసే ప్రయత్నాలు మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయి. ఇక అన్నిటికంటే వివాహం కాని యువతీ యువకులకి చక్కగా వివాహ సంబంధాలు గోచరమవుతున్నాయి.
ఇక మీరు ఇప్పటి వరకు ఎవరిని చూసి భయపడి ఉన్నారో వారే మీకు తల వంచుతారు. అలాగే శత్రుంజయము కలుగుతుంది, మీ మాటకి తిరుగు ఉండదు. ఇన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు గోచరమవుతున్నాయి. ఎక్కడో ఒక చోట మచ్చ పెడతాడు భగవంతుడు, అదే గురువు రూపంలో. గురువు నవమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి ప్రభావం చేత అకాల భోజనములు చేసే అవకాశము, అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండడము, అలాగే ఇంకా చెప్పాలి అని అంటే దైవానుగ్రహం లేకపోవడం వలన సమస్యలు అవుతాయి, కానీ అవి ఆలస్యంగా పూర్తవుతాయి. కాబట్టి ఒకంత పనుల వల్లనే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు. ఏ ఏ వ్యాపారస్తులు ఇబ్బందులు పడతారంటే ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు, అనగా హోటల్, రెస్టారెంట్ బిజినెస్లో, FMCG రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే ముఖ్యంగా విద్యాలయాలు అనగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడిపేవాళ్ళు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బంగారు వ్యాపారస్తులు, వీళ్ళకి చాలా మటుకు సమస్యాత్మకంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తి కావు. అంతే తప్ప మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి జరుగుతుంది. లాయర్లకి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. మైనింగ్ వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి మీకు గోల్డ్ మైన్సే దొరుకుతాయని చెప్పవచ్చు. ఇక చెప్పాలి అంటే Kanya rashi వారికి అద్భుతమైనటువంటి యోగకాలం ఉన్న ఒక గురుగ్రహం అనుగ్రహంగా లేకపోవడం వలన కొన్ని సమస్యలు అనేటువంటివి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశముతో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై నవంబర్ 15వ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈశ్వరుడు త్రిపురాసులను సంహరించిన క్షేత్రం త్రిపురాంతకం. అట్టి త్రిపురాంతకంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే వాటిని పితృదోషం అంటారు. ఇట్టి పితృదోషం అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృదోషాలు. వీటి వలన కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఎదుగుదల అంతకంటే ఉండదు, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం కలగకపోవడం, లేదా అనుకున్నది సాధించలేకపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క పితృదోష నివారణార్థమై ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ 25వ తారీఖు రోజున గోకర్ణంలో మా పీఠమాధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వీటి వివరాల కోసం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక నవంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఈ యొక్క Kanya rashi వారికి ఆదాయము, ఖర్చులు ఏ విధంగా ఉంటాయి, ప్రశాంతత ఎప్పుడుంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. 16, 17 తారీఖుల్లో సంతానంతో విభేదాలు కానీ, సంతానం మూలకంగా సమస్యలు, ఖర్చులు కానీ పెరుగుతాయి. సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. అలాగే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి హెరిడిటీగా వస్తున్నటువంటి వారసత్వానికి సంబంధించినటువంటి లీగల్ అన్నీ కూడాను మీకు కొంత సానుకూలంగా మారుతాయని చెప్పవచ్చు. ఇక 18, 19, 20 తారీఖుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడము, అలాగే అధికారుల యొక్క అనుగ్రహంతో ఉద్యోగస్తులకి ప్రమోషన్లు జరగడం, కోరుకున్న చోట బదిలీలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక 23, 21, 22 తారీఖుల్లో అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మాత్రం అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. 23, 24 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాక్ లాగా అనిపిస్తుంది. ఏ పని ఎందుకు చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితి ఈ 23, 24లో గోచరమవుతుంది. ఇక 25, 26, 27 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో పాలు పంచుకుంటారు. ఒక బాధ్యతని తీర్చుకున్నామనే సంతోషంతో ఈ 3 రోజులు గడుపుతారని చెప్పవచ్చు. ఇక 28, 29 తారీఖుల్లో కుటుంబంలో వ్యక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యలు అధికంగా ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కంటికి పంటికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. ఇక 30వ తారీఖు రోజున చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఇవన్నీ యొక్క Kanya rashi వారికి గోచార రీత్యా వస్తున్నటువంటి ఫలితాలు. మీ యొక్క దీనికి విభిన్నంగా ఇంకా సమస్యలు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీరు జన్మించిన సమయానికి ఉన్నటువంటి జన్మ కుండలి రీత్యా ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం. దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను కనుక సంప్రదించినట్లయితే వారి సలహాలు సూచనలు పాటించి మెరుగైన ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క Kanya rashi వారు ప్రతిరోజు దత్తాష్టకము, అలాగే ప్రతిరోజు శివాలయ సందర్శనం కనుక చేసుకుంటే ఆ గురుగ్రహ ప్రభావం వల్ల వచ్చే సమస్యలు కూడా పరిష్కారమై ఆనందంగా జీవిస్తారని తెలియజేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాక్ లాగా అనిపిస్తుంది. ఏ పని ఎందుకు చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితి ఈ 23, 24లో గోచరమవుతుంది. ఇక 25, 26, 27 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో పాలు పంచుకుంటారు. ఒక బాధ్యతని తీర్చుకున్నామనే సంతోషంతో ఈ 3 రోజులు గడుపుతారని చెప్పొచ్చు. ఇక 28, 29 తారీఖుల్లో కుటుంబంలో వ్యక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్యలు అధికంగా ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కంటికి పంటికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు. ఇక 30వ తారీఖు రోజున చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఇవన్నీ యొక్క Kanya rashi వారికి గోచార రీత్యా వస్తున్నటువంటి ఫలితాలు. మీ యొక్క దీనికి విభిన్నంగా ఇంకా సమస్యలు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీరు జన్మించిన సమయానికి ఉన్నటువంటి జన్మ కుండలి రీత్యా ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం. దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను కనుక సంప్రదించినట్లయితే వారి సలహాలు సూచనలు పాటించి మెరుగైన ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క Kanya rashi వారు ప్రతిరోజు దత్తాష్టకము, అలాగే ప్రతిరోజు శివాలయ సందర్శనం కనుక చేసుకుంటే ఆ గురుగ్రహ ప్రభావం వల్ల వచ్చే సమస్యలు కూడా పరిష్కారమై ఆనందంగా జీవిస్తారని తెలియజేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.